లోకరక్షకుడు యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని క్రిస్మస్ సందడి ప్రారంభమైంది. చర్చిలు, గృహాలు నూతన విద్యుత్ అలంకరణలు చోటు చేసుకుంటున్నాయి. ఆదివారం నుంచి పవిత్ర ఆగమన కాలం మొదలు కావడంతో దేవుని రాకడకు జనులు సిద్ధపాటు అవుతున్నారు. ఈ సందర్భంగా మచిలీపట్నం ఆర్సీఎం చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. ఈ ఆగమన కాలంలో బందరులో ఇంటింటా బాలయేసు అనే ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టారు.
మనందరం కూడా దేవుని యొక్క దీవెనలు పరిపూర్ణంగా పొందాలని, ఈ ఆరాధన సంవత్సరం మనకి దీవెనకరంగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనమందరం కూడా కొత్త ఆరాధన సంవత్సరంలో అడుగుపెడదాం.
ఇందుకోసం ఆర్సీఎం చర్చి ఫాదర్ ఎన్ డేవిడ్ రాజుగారు సమాయత్తమయ్యారు. దానిలో భాగంగానే మచిలీపట్నం ఆర్సీఎం చర్చిలో క్రిస్మస్ సందడి ప్రారంభమైంది. చర్చి ప్రాంగణంలో క్రిస్మస్ ట్రీని ఎంతో ఆకర్షణీయంగా ఏర్పాటు చేశారు.
మనం ఆగమన కాలంలో మొదటి ఆదివారాన్ని కొనియాడుతాం.
హోలీ క్రాస్ విచారణ చర్చి పై ఏర్పాటు చేసిన నూతన స్టార్ ఆగమన కాలాన్ని గుర్తు చేస్తుంది. డొట్ ఈ నెల ఒకటి నుంచి ఆగమన కాలం మొదలు కాగా మొదటి ఆదివారం సందర్భంగా ఆర్సీఎం చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి.
మీరు చూసినట్లయితే అక్కడ నాలుగు క్రొవ్వొత్తులు ఉన్నాయి.
Dot R C M church father N David రాజుతో పాటు జోజీ బాబు ఫాదర్ దివ్య బలి పూజలు నిర్వహించారు.
నాలుగు వారాలు ఆగమన కాలంలో నాలుగు నాలుగు వారాలు ఈ నాలుగు వారాలు మనం ఒక్కొక్క క్రొవ్వొత్తిని వెలిగిస్తూ ఉంటాం.
ఈ సందర్భంగా ఫాదర్ డేవిడ్ రాజు ఆగమన కాల విశిష్టతను తెలియజేశారు.
ఈరోజు మనం మొట్టమొదట క్రొవ్వొత్తిని వెలిగించబోతాం.
ప్రభువు రానున్నాడని, ఇక ఆలస్యం చేయడని తెలియజేశారు.
క్రొవ్వొత్తి మనం చూసినట్లయితే మొదట
చీకటి యందున్న వారిని ఆయన వెలికితీస్తారన్నారు.
క్రొవ్వొత్తినే ఉంది.
సకల జాతులకు తన దర్శనమిస్తారని తెలియచెప్పారు.
దీన్ని ప్రవచన క్రొవ్వొత్తి,
డిసెంబర్ ఒకటి నుంచి మొదలైన ఈ ఆగమన కాలంలో నాలుగు వారాలు పాటు ప్రతి ఆదివారం ప్రత్యేక ప్రార్థనలు జరుగుతాయన్నారు.
ఇంగ్లీష్లో ప్రాఫెసీ క్యాండిల్ అని కూడా పిలుస్తారు. దాని అర్థం ఏంటంటే, ఈ క్రొవ్వొత్తిని వెలిగించే ముందు కూడా ధ్యానపూర్వకంగా భక్తిభావంతో పాల్గొంటూ మన యొక్క ప్రార్థనలను దేవునికి అర్పించాలి.
యేసుప్రభువు మొదటి రాకడను ధ్యానం చేసుకుంటూ రెండవ రాకడకు సిద్ధపాటు కావడమే ఆగమన కాలం ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ సందర్భంగా ఆగమన కాల సూచికలో మొదటి ప్రవచన కొవ్వొత్తిన వెలిగించి వాటి విశిష్టతను తెలియజేశారు.
ఈ క్రొవ్వొత్తి వెలిగించడం ద్వారా ఏ విధంగా అంటే ప్రవక్తల ప్రవచనాలు నెరవేరాయి యేసు ప్రభు రాకతో.
మొదటి రాకడ మాదిరిగా కాకుండా రెండవ రాకడలో ప్రభువు ఎంతో ప్రకాశవంతంగా దర్శనమిస్తారన్నారు.
ముఖ్యంగా యెషయా ప్రవక్త యేసు ప్రభు యొక్క జననాన్ని గురించి ఆయన ప్రవచించాడు. ఇంకా అనేక మంది ప్రవక్తలు.
రెండవ రాకడంటే వినాశనం కాదని, ఆ రోజు భూమిపై కొత్త వికాసం ఉంటుందని అన్నారు.
అందుకని దీన్ని ప్రవచన క్రొవ్వొత్తి అని కూడా పిలుస్తాం. వారాలు ఈ నాలుగు వారాలు మనం ఒక్కొక్క వెలిగిస్తూ ఉంటాం.
దానిని కనులారా చూసేందుకు ప్రజలు అప్రమత్తమై ఉండాలన్నారు.
ఈరోజు మనం మొట్టమొదట క్రొవ్వొత్తిని వెలిగించబోతూ ఉన్నాం.
అందుకనే దేవుని రాక కోసం ప్రతి గడియ ఎదురుచూస్తూ ఆ దేవదేవుడిని ధ్యానించుకుంటూ గడపాలన్నారు.
ఈ క్రొవ్వొత్తి మనం చూసినట్లయితే క్రొవ్వొత్తి
అందుకోసం ఈ ఆగమన కాలం దోహదపడాలన్నారు.
దీన్ని ప్రవచన క్రొవ్వొత్తి లేకపోతే ఇంగ్లీష్లో ప్రాఫెసీ క్యాండిల్ అని కూడా పిలుస్తారు.
దానికోసం ఇంటింటా బాలయేసు అనే ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. మచిలీపట్నంలో ఆర్సీఎం కుటుంబాలు దాదాపు ఆరు వందలు ఉన్నాయని, పట్టణ గ్రామీణ ప్రాంతంలో గల ఈ గృహాలన్నిటినీ బాలయేసు సందర్శిస్తారని, ఇందుకు తగిన విధంగా ఆయా కుటుంబాలు సిద్ధపాటుగా ఉండాలని కోరారు.
దాని అర్థం ఏంటంటే, ఈ క్రొవ్వొత్తిని వెలిగించే ముందు మనందరం కూడా ధ్యానపూర్వకంగా భక్తిభావంతో పాల్గొంటూ యొక్క ప్రార్థనలను దేవునికి అర్పించాలి.
ఈ నెల మూడో తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు ఈ ఇంటింటా బాలయేసు కార్యక్రమం నిర్వహించబడుతుందన్నారు.
ఈ క్రొవ్వొత్తి వెలిగించడం ద్వారా ఏ విధంగా అంటే ప్రవక్తల ప్రవచనాలు నెరవేరాయి యేసు ప్రభు రాకతో.
ఇరవై రెండవ తేదీ ఆదివారం సాయంత్రం విచారణ దేవాలయంలో దివ్యసత్ప్రసాద ఆరాధన, పాప సంకీర్తనములు జరుగుతాయని, వీటన్నింటిలో విశ్వాసులు విరివిగా పాల్గొనాలన్నారు.
ముఖ్యంగా యెషయా ప్రవక్త యేసు ప్రభు యొక్క జననాన్ని గురించి ఆయన ప్రవచించాడు. ఇంకా అనేక మంది ప్రవక్తలు. అందుకని దీన్ని ప్రవచన క్రొవ్వొత్తి అని కూడా పిలుస్తాం.
ఆత్మ పరిశీలనతో ఆగమన కాలాన్ని కొనసాగించాలన్నారు.